హాయ్ ఫ్రెండ్స్, హ్యాండ్కి లోతు అనేది ఎలా తీసుకోవాలో చూద్దాము. ఇట్లా మిడిల్లో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ కాడి నుంచి ఇక్కడ మనం ఖర్చు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడికి మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇది ఏ నెంబర్ సైజు ఒకసారి చూసుకోవాలి. ఇది నాది పెద్ద పెద్ద సైజ్ అండి, 32 నెంబర్ది. అయితే దీనికి వచ్చేసి 3/4 ఇంచు లోతు తీసుకోవాలి. అదే 25, 26, 27 అలా ఉంటే హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కరువు స్కేల్తో మార్కింగ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కరువు అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా నీట్గా కరువు అనేది తీసేసుకోవాలి. తీసుకుంటే మనకి చంక లోతు అనేది నీట్గా వస్తుంది. లేదు హ్యాండ్తో మార్చి ఈ 3 మార్కింగ్ని కలుపుకొని ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసరికి ఇట్లా 1 ఇంచ్ కాడికి వెళ్ళిపోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి కరువు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కరువు అనేది ఎటు సైడ్ తీసుకోవాలి, మనం ఎటైతే జాయింట్ అనేది లేకుండా ఉంటుందో హ్యాండ్ అటు సైడ్ మాత్రమే లోతు అనేది తీసుకోవాలి. చూడండి, నేనైతే మనకి జాయింట్ పడని సైడ్ మాత్రమే లోతు అనేది తీసుకున్నాను నేను. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్ నీట్గా వస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.